Hi, hello everyone. ఈరోజు మనకి Shadnagar town Bangalore highway, national highway 44కి పక్కనే సరౌండింగ్ హౌజెస్ కూడా ఉన్న కొత్త DTCP RERA approved పొందిన కొత్త వెంచర్ అండి ఇది. సో మనకు దీంట్లో ప్లాట్ సైజ్ వచ్చేసి 165 స్క్వేర్ యార్డ్ నుంచి 404 స్క్వేర్ యార్డ్ వరకు ఉంటాయి. సో సరౌండింగ్ హౌసెస్ చూస్తున్నాం మనము. సో SHADNAgar టౌన్కి చాలా దగ్గరలో ఉంటుందండి, జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో హైవేకి 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు అన్ని డెవలప్మెంట్ వర్క్స్ అవుతున్నాయి, కొత్త వెంచరు. అక్కడ మనకు కనిపించేది national highway 44, Hyderabad to Bangalore highway. So మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అలాగే water works, CC roads works అవుతున్నాయి. కొత్త వెంచర్ కాబట్టి కార్నర్ ప్లాట్స్, అలాగే ఈస్ట్ వెస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంది మనము పక్క వెంచర్లతో పోలిస్తే. సో SHADNAgar అని చెప్పేసి 10-15 కిలోమీటర్లు తీసుకెళ్తారు. మనది అలా కాకుండా ఎగ్జాక్ట్ SHADNAgar విలేజ్కి పక్కకే ఉంటుందండి. సో మనకు హైవే కనిపిస్తుంది వీడియోలో క్లియర్గా. సో మనకు ఆ పక్కన కనిపించేది NRSC అండి. సో హైవేకి అటు సైడ్ NRSC ఉంటుంది, మనం లెఫ్ట్ సైడ్లో ఉంటాము. సో స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. సో రేరా నెంబర్ వచ్చింది, LP number వచ్చింది. సో టోటల్ 10 acres అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. Thank you.